Hi, hello, నమస్తే, నేను మీ కట్టా కార్తీక్. వైసీపీ నాయకుల మీద ఒక్కొక్కరిగా ఉచ్చు బిగిస్తా ఉన్నాయి. కొంతమంది మీద కేసులు నమోదవుతున్నాయి, మరికొంత మీద మరికొంతమంది అయితే ఏకంగా అరెస్ట్ అవుతా ఉన్నారు. ఇంకొంతమంది వాళ్ళ చుట్టూ ఉన్న నాయకులు అరెస్ట్ అవుతుంటే లబోదిబోం అంటున్నటువంటి పరిస్థితి. కానీ ఇప్పుడు ఆర్కే రోజా వాటా ఎప్పుడు, ఆర్కే రోజా మీద ఎప్పుడు కేసు నమోదు కాబోతోంది, ఆర్కే రోజా అరెస్ట్ ఎప్పుడు కాబోతోంది, ఆమె మీద అనేక ఆరోపణలు ఉన్నటువంటి సమయంలో ఆమె మీద కేసు పెట్టరేంటి? ఇప్పుడు వైసీపీ తరఫున ఇప్పటికీ పెద్ద నోరేసుకొని పడిపోతున్నటువంటి వ్యక్తి ఆర్కే రోజా కదా, ఆమెను ఎప్పుడు లోపలైపోతున్నారు అంటూ కూడా చాలా మంది సోషల్ మీడియా సాక్షిగా తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీని మీద మరింత విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు అడిసిమల్లి శ్రీనివాసరావు గారు. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
సార్, ఇది కింద స్థాయి సోషల్ మీడియా కార్యకర్తల నుంచి మొదలుపెట్టి వర్రా రవీందర్ రెడ్డి, బోరుగడ్డ అనిల్ కుమార్, పోసాని కృష్ణమురళి ఆ స్థాయి నుంచి ఏకంగా వల్లభనేని వంశీ, కొడాలి నాని, వల్లభనేని వంశీ అరెస్ట్ అయిపోయాడు, కొడాలి నాని మీద కేసు నమోదైంది. ఇవన్నీ చూస్తున్నటువంటి ప్రజలందరికీ ఆర్కే రోజా మీద కేసు ఎప్పుడు పెట్టబోతున్నారు, ఆర్కే రోజా వాటా ఎప్పుడు రాబోతా ఉంది అనేది అడుగుతున్నారు.
ఓ రకంగా చెప్పాలంటే ఇప్పటి వరకు సరైన అరెస్ట్ కానీ ఏది జరగలేదండి. అంటే పెద్ద తలకాయలు తిమ్మింగళాలు ఎవరు దొరకలేదు. పిత్త పెరుగులు, బొచ్చ ఈ ఉంటాయి కదా చిన్న చిన్న చేపలు, ఇలాంటి ఇవన్నీ వర్రా రవీందర్ రెడ్డి, బోరుగడ్డ అనిల్ ఈ టైప్ బ్యాచ్. పెద్ద లీడర్స్ ఎవరన్నా చెప్పుకోవాలంటే నందిగం సురేష్ ఒకడు అరెస్ట్ అయ్యాడు, బెయిల్ మీద వచ్చాడు.
వల్లభనేని వంశీ ఒకడు.
వల్లభనేని వంశీ కూడా తనంతట తను దిగాడు గోతులు.
అవును
వాళ్ళు పెట్టి కేసులు అతను ముందు అనుకున్న నేరంలో అతను ఏం అరెస్ట్ అవ్వలేదు.
అవును
అయితే యాక్చువల్గా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కేసులు పెట్టి దర్యాప్తు చేసి విచారణ చేసి అరెస్ట్ చేసి లోపల పెట్టాల్సిన వాళ్ళు, కేసులు సీరియస్గా తీసుకోవాల్సిన వాళ్ళు ఎవరెవరు ఉన్నారంటే ప్రధానంగా పెద్దిరెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, కరుణాకర్ రెడ్డి, సుబ్బారెడ్డి, తిరుమల తిరుపతి దేవ అక్కడికి ఈవోగా చేసిన ధర్మారెడ్డి, మీకు మద్యం కేసులో మిథున్ రెడ్డి, విజయసాయి రెడ్డి, జగన్మోహన్ రెడ్డి వాళ్ళ తమ్ముడు అవినాష్ రెడ్డి,
అవును వైవి సుబ్బారెడ్డి, ధర్మారెడ్డి, సజ్జ రామకృష్ణారెడ్డి.
తప్పు తప్పుడు రాతలు రాసిన భారతిరెడ్డి గారు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు, పేరు నాని, కొడాలి నాని, జోగి రమేష్, వీళ్ళందరినీ ఫ్రంట్ లైన్లో పెట్టాలి.
మీరు మీరు అన్నోళ్ళు ఒక్కరు కూడా అరెస్ట్ కాదు సార్. మీరు
చెప్పేదినండి, వీళ్ళందరూ ఫ్రంట్ లైన్లో ఉండాలి. వీళ్ళందరి మీద కేసులు నమోదై విచారణకు పిలిచి వీళ్ళందరికీ అరెస్ట్ చూపించి అప్పుడు మిగతా స్టేషన్లో ఎక్కడైనా కేసులు ఉంటే అక్కడ కూడా విచారణ చేయాలి. వీళ్ళు వీళ్ళు ఏం చేశారు? అరాచకం చేశారు, ఆర్థిక దోపిడీ చేశారు, అవినీతి చేశారు, దుర్భాషలు ఆడారు.
ఇందులో మళ్ళీ సీదిరి అప్పలరాజు ఇంకా నెక్స్ట్ లెవెల్లో ఇలాగ బ్యాచ్లు బ్యాచ్ల కింద మొదటి రెండు మూడు నెలల్లో విచారణ, ప్రభుత్వాన్ని చక్కదిద్దడం ఇలాంటి కార్యక్రమాలు డెఫినెట్గా కూటమి ప్రభుత్వం ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎందుకంటే అతను నానా ధ్వంసం చేసిపోయాడు కాబట్టి. జూన్లో జ జూన్ పన్నెండుని ప్రమాణ స్వీకారం చేశారు. జూన్ పన్నెండు, జూలై పన్నెండు, ఆగస్టు పన్నెండు, సెప్టెంబర్ పన్నెండు కల్లా మూడు నెలల్లో కొంత చక్కదిద్దుకుని అధికారులందరినీ ఎక్కడోళ్ళు అక్కడ పెట్టుకుని సెట్ చేయాలి. అవన్నీ మానేసి ఇప్పటి వరకు కూడా ఇంకా ఎవరి మీద కేసులు నమోదవ్వటం కానీ, ఒకవేళ నమోదైన వాళ్ళని అరెస్ట్ చేయకపోవటం కానీ జరుగుతుంది. ఇది అధికారుల్లో సీతారామాంజనేయులు, జత్వానీ కేసులో సీతారామాంజనేయులు, లేకపోతే రఘురామకృష్ణరాజు గారి కేసులో సునీల్ కుమార్, ఇలా చాలా చాలామంది ఉన్నారు. దీన్ని ప్రత్యేకించి ఒక బృందాన్ని పెట్టి మిగతా దైనందిన కార్యక్రమాలతో సంబంధం లేకుండా ఈ కేసుల మీద పెట్టాలా, వీటి మీద విచారణ చేయించాలా, దర్యాప్తు చేయించాలా. ఇది ఎన్ని ఎందుకు జరగట్లేదు అనేటి ఇవన్నీ కాకుండా మళ్ళీ సోషల్ మీడియా సైకిల్ ఉంటారు, డిజిటల్ డెవిల్స్. ఇది ఒక రకంగా కూటమి ప్రభుత్వం కొంచెం అలసత్వం ప్రదర్శించిందని చెప్పుకోవచ్చు. మనం మళ్ళాటి వాళ్ళు కరెక్ట్ కాదు, వాళ్ళకి వీళ్ళకి తేడా ఉంటుంది, వీళ్ళ కక్షపూరితంగా చేసినట్టు ఉండకూడదు, కక్ష రాజకీయాలు చేయ కక్ష రాజకీయాలు ఏంటి వాళ్ళు తప్పు చేశారు.
అవును.
మీరు ఉట్టుపున్నాన్ని అరెస్ట్ చేస్తే అది కక్ష రాజకీయం, దారిపోయేవాడిని అరెస్ట్ చేస్తే తప్పు.
అవును.
అటవీ భూములు కొల్లగొట్టేసిన భూ భూరాబందు పెద్దిరెడ్డి, గంధం చెక్కలు కొట్టుకెళ్ళిపోయిన అభినవ వీరప్పన్న అతను అరెస్ట్ చేస్తే అది అక్రమం అవదండి.
ఉమ్.
రేషన్ బియ్యాన్ని స్మగ్లింగ్ చేస్తా పెద్ద మాఫియా డాన్ కింద ఉన్న చంద్రశేఖర్ రెడ్డిని అరెస్ట్ చేస్తే అది తప్పు అవ్వదు. నోటికొచ్చినట్టు మాట్లాడి ఆడుదాం ఆందోళన నూట ఇరవై కోట్లు స్కాము, తిరుపతి దర్శనం టికెట్లు స్కాము, టూరిజం డిపార్ట్మెంట్లు, రిషికొండ ఇవన్నీ విధ్వంసం చేసిన రోజా గారు, ఆవిడ సంబంధించిన సిబ్బంది, ఆ డిపార్ట్మెంట్కు అధికారులు వీళ్ళందరూ కూడా శిక్షార్హులే. మరి ఇవన్నీ కొంచెం అందరికీ కూడా ఇది నాకేమనిపిస్తుందంటే వీళ్ళందరూ ఏదో రూపంలో ఏదో రకంగా ఎవడో ఒకళ్ళ ద్వారా కాపాడబడుతున్నారు.
ఉమ్.
కూటమి ప్రభుత్వంలో ముఖ్య నాయకులు ఎవరికీ కూడా ఇంటెన్షన్గా వీళ్ళని వదలాలని ఉండదు. కానీ ఒక్కొక్కడికి ఒక్కొక్కరు ఎవరో కొండ కింద అండలాగా నిలబడి కొండలాగా వాళ్ళని ఏదో రకంగా కాపాడుతున్నారు అనిపిస్తుంది.
ఎవరు సార్?
అదే ఎవరో అదే ఎవరో అదొక కుట్ర నా ఉద్దేశం.
ఆ. ఆ.
ఎందుకంటే తెలుగుదేశం పార్టీని ఈ నలభై ఏళ్ల చరిత్రలో, నలభై మూడేళ్ల చరిత్రలో తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించి రేపు ఇరవై ఎనిమిదో తారీఖు వస్తే నలభై మూడేళ్ళు అవుద్ది. ఏంటండి, ఆ పార్టీని లేకుండా చేయాలని విశ్వ ప్రయత్నాలు చేశారు. మొదట్లో ఎన్టీ రామారావు గారిని డైరెక్ట్గా దింపేశారు. ప్రజలందరూ తిరగబడి మళ్ళీ ఆయన కూర్చోబెట్టారు ఎనభై నాలుగులో. అప్పుడు మళ్ళీ ఆయన రద్దు చేసి ఎనభై ఐదులో ఎలక్షన్కి వెళ్ళాడు. ఎనభై నాలుగు ఇందిరాగాంధీ గారి దేశమంతా కూడా ఇందిరాగాంధీ గారి సానుభూతి పవనాల్లో కొట్టుకుపోతే ఒక్క ముమ్మడి ఆంధ్రప్రదేశ్లో మాత్రం తెలుగుదేశం పార్టీ మిత్రపక్షాలు గెలిచినాయి, తుడిచిపెట్టేసింది.
అవును.
ఇందిరాగాంధీ గారు సానుభూతి పవనాలకు ఎదురొడ్డి, ఆ గాలికి ఎదురొడ్డి నిలబడింది. ఆ పా పార్లమెంట్లో అప్పుడు ప్రధాన పక్షం అయింది, ప్రతిపక్షం కాదు ప్రధాన పక్షం అయింది.
ఏంటండి, అలాంటి పార్టీని కులం బూచితోటి కులం అడ్డం పెట్టి కొట్టారు దెబ్బ. ఎనభై తొమ్మిదిలో రంగా గారు మర్డర్ చేసి కేసీఆర్ మీద తోసేశారు. వివేకానంద రెడ్డిని చంపేసి Chandrababu గారి మీద తోసినట్టు. ఏంటండి, కేవలం అధికారం కోసం, కులాల మధ్య కుంపటి పెట్టడం కోసం. కానీ ప్రజలు అతనే తెలుసుకుని తొంభై నాలుగులో మళ్ళీ టీడీపీని గెలిపించారు. తర్వాత అధికార మార్పిడి ఈ లోపల లక్ష్మీభారతి లాంటి ఒక పిశాచాన్ని ప్రవేశపెట్టి దీన్ని పాడు చేశారు మొత్తం అని. కానీ కార్యకర్తలందరూ కూడా పార్టీని కాపాడుకున్నారు. Chandrababu గారు అయ్యారు. ఆయన ఎన్డీఏ గవర్నమెంట్లో చేరక ముందు యూటీఎఫ్, యునైటెడ్ డెమోక్రటిక్ ఫ్రంట్ అలాగా ఆ పార్టీని దే దేశ రాజకీయాలు శాసించాడు.
అవును.
ఇక ఈయన తట్టుకోలేకపోతున్నారు బాబు అనుకునే టైంలో ఎన్డీఏలో కలిసి వాజ్పేయి గారితో కలిపి మళ్ళీ ప్రభుత్వం పనిచేసి ముఖ్యమంత్రిగా పేరు తెచ్చి నైన్టీ నైన్లో మళ్ళీ వచ్చేసాడు.
అవును.
ఇంకా ఈయన మనం తప్పించలేము రా బాబు, ఎలాగరా బాబు అని రాజశేఖర రెడ్డి పైకి కిందకు చూసి ప్రాంతం అగ్గిపుల్ల గీసిండు. మళ్ళీ తెలంగాణ రెచ్చగొట్టారు. అర్థమైందండి. ఇరవై రెండు వేల నాలుగు తర్వాత అందరూ కలిపి ఓడించారు. ఆ కాడి నుంచి ప్రాంతం అగ్గి చూసాం కదా మనం, రాష్ట్రం విడిపోయింది. విడిపోయిన తర్వాత మళ్ళీ Chandrababu గారిని గెలిపించుకున్నారు ప్రజలు. అప్పుడు మళ్ళీ ఇక తెలంగాణలో అలా దెబ్బ కొట్టాం, తెలంగాణలో లేకుండా చేయగలిగిన ఉద్దేశపూర్వకంగా తెలంగాణలో క్యాడర్ ఉన్న లీడర్ లేకుండా చేసి, క్యాడర్ ఉన్న ఇవాళకి ఓటు బ్యాంక్ ఉన్నా సరే ఆ పార్టీ ఉనికి లేకుండా విజయవంతంగా చేయగలిగారు. ఇవాళకి మళ్ళీ వచ్చి మేము ఉన్నామని జెండా పా ఒక లీడర్ అలా జెండా పట్టు నిలబడితే మళ్ళీ పికప్ అయిపోద్ది ఇక్కడ. అది ఎవరికి నష్టమో వాళ్ళు దీన్ని శతవిధాలు అడ్డుపడుతున్నారు. పార్టీ అధిష్టానం కూడా తెలంగాణ తెలుగుదేశం గురించి పట్టించుకుంటలేదు, ఎందుకు తెలియదు. ఆంధ్రప్రదేశ్ దగ్గరికి వచ్చేటప్పటికి వీళ్ళు మళ్ళీ ఈ పార్టీని ఎలాగైనా లేకుండా చేయాలనుకుంటున్నారు, చేయలేకపోతున్నారు. మన జగన్మోహన్ రెడ్డిని అడ్డం పెట్టుకుని కేంద్రంలో బీజేపీ వాళ్ళు దీన్ని మొత్తం మీద మడతెట్టేద్దామని చూశారు, వాళ్ళ వల్ల సాధ్యం కాలేదు. ఇక మళ్ళీ వాళ్ళే కాంప్రమైజ్ అయిపోయారు వీళ్ళతోటి. ఇప్పుడు మళ్ళీ ఎవరు చేస్తున్నారో తెలియదు. టీడీపీని ఏ రాజకీయ పార్టీ చేయలేకపోతుంది, ఏ ప్రాంతీయ విద్వేషాలు కుల విద్వేషాలు ఏమీ చేయలేకపోతున్నారు. అప్పుడు ఈ రకంగా వాళ్ళ కేడర్ల మీద అసంతృప్తి తీసుకొచ్చి వాళ్ళ కేడర్లోనే వ్యతిరేకత తీసుకొచ్చి ఈ కార్యక్రమం చేపట్టారు. దాంట్లో నీ చేత నా చేత వరమడిగిన కుంతి చేత అన్నట్టు తెలుగుదేశం పార్టీలో ఉన్న నాయకులు కొందరు, ఇతర పార్టీల్లో ఉన్న నాయకులు కొందరు, అలాగే అధికారులు కొందరు కలిపి ఈ కార్యక్రమం. ఇప్పుడు మీకు చూడండి, రోజున అరెస్ట్ చేయలేదు. మనం ఎవరిని తిడుతున్నాం? Chandrababu గారిని తిడుతున్నాం. జగన్మోహన్ రెడ్డిని అలా వదిలేస్తున్న నోటికి వచ్చిన మాట్లాడుతున్నారు. ఎవరిని తిడుతున్నాం మనం? Chandrababu గారిని తిడుతున్నాం. కొడాలి నానిని అరెస్ట్ చేయట్లేదు, మనం ఎవరిని తిడుతున్నాం? మేమంటే అలాగే మాట్లాడుతాం మా ఇష్టమైనట్టు. ఆ క్యాడర్ కూడా తిడుతున్నారు కదా Chandrababu గారిని, అవునా కదా?
అవును.
ఇది వాళ్ళు తెలుసుకోవాలా Chandrababu గారు, ఇది ఎందుకు జరిగింది కుట్ర. వీళ్ళ వేరే వాళ్ళు బయట నుంచి వచ్చి ఎవడే చేయలేకపోతున్నాడు. ట్రాయ్ సినిమాలో లాగా, ట్రాయ్ సినిమాలో ఏం చేస్తారంటే ఒక బొమ్మ గుర్రం ఉంటుంది, కొయ్యి గుర్రం, ఆ ట్రా ఆ కోటను కొట్టలేకపోతూ ఉంటారు ఆ గ్రీకులు. కొట్టలేకపోతుంటే వాళ్ళు ఏం చేస్తారంటే కొయ్యి గుర్రం వాళ్ళు ఓడిపోతారు. ఓడిపోయిన తర్వాత మేము గుర్రాన్ని మీకు బహుమతికి ఇస్తున్నాం, మేము పోతున్నాం అని చెప్పి ఒక గుర్రాన్ని బహుమతికి ఇస్తారు. ఆ కొయ్యి గుర్రంలో దాని నిండా సైనికులు చేరిపోయి ఆ కొయ్యి గుర్రం సరే బహుమతి ఇచ్చాడు కదా వాళ్ళు పెట్టుకుందని పెట్టుకుంటారు వాళ్ళు. అర్ధరాత్రిగా లేచి వాళ్ళందరూ ఆత్మహత్య నిద్రలో ఉండగా, విజయోత్సవంలో ఉండగా ఊచకోత కోసి చంపేసి ఆ కోటను స్వాధీనం చేసుకుంటారు.
అలాగా ఇదైతే కుట్ర జరుగుతుంది, ఇది ఖచ్చితంగా కుట్ర. తెలుగుదేశం పార్టీ అధిష్టానం, పార్టీ పెద్దలు అందరూ కూడా, నాయకులు, సీనియర్ నాయకులు అందరూ కూడా ఆలోచించుకుని ఇది ఎలా ఎందుకు జరుగుతుంది, మీరు కఠినంగా శిక్షించవలసిన వాళ్ళని ఖచ్చితంగా శిక్షించి తీరాలి, ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకూడదు. ఇది కక్ష రాజకీయం కాదు, లేకపోతే ఇంకో రాజకీయం కాదు. అభివృద్ధి అంటారా, మీరు వద్దన్నా వద్ది, ఒక స్కీమ్ రెడీ చేసి దాన్ని మీరు ఎక్కువ దాని మీద పెట్టక్కర్లేదు. మీరు మీరు పెట్టుబడులు తీసుకొస్తారు, మీరు మన జీతాలు అందంగా ఇస్తున్నారు, సంబ మీరు ఉన్నారు కదా పార్టీ పార్టీల కింద, ఈ సీనియర్ నాయకులు ఉన్నారు, యువ నాయకులు ఉన్నారు, Pawan kalyan గారు ఉన్నారు, మీకు అండగా మీరంతా కలిపి డెఫినెట్గా చేసుకోవచ్చు. వీళ్ళని వదిలేస్తే కనుక రేపొద్దున ఇబ్బంది వస్తుంది, అదే కుట్ర జరుగుతుంది. వీళ్ళందరినీ అలాగే వదిలేస్తారు. మీకు పార్టీ కార్యకర్తలకి, మాలాంటి వాళ్ళకైతే చిరాకు వస్తుంది, పార్టీ కార్యకర్తలకైతే కసి పెరిగిపోద్ది. ఎవరిని ఏమంటారు వాళ్ళు, మన వాళ్ళకి కందగలేని తర్వాత కత్తి పెట్టుకెందుకు అని తిట్లు తిన్నారు Chandrababu గారు, వాళ్ళు అన్ని బాధలు పడ్డారు, వాళ్ళకి లేదు మనకెందుకని ఎవరికాడికి కార్డు వదిలేస్తారు. ఎవరికాడి కార్డు టీడీపీ కార్డు వదిలేస్తే ఎవరికి నష్టం? అలా కొడదాం అనుకుంటున్నారు దెబ్బ, అది చూసుకోవాలండి. రోజా గారు ఉందనుకో డెఫినెట్గా ఆవిడ లోపలికి వెళ్ళిపోద్ది. మరి ఎందుకు ఆగారు అంత క్లియర్గా కనపడుతుంటే?
అంటే ఆడుదాం ఆంధ్ర స్కామ్ ఎప్పటి నుంచో అంటున్నారు.
ఆడదా ఆంధ్ర కాదండి, ఆవిడ నోటికి వచ్చినట్టు మాట్లాడేందుకని లోపల వేయాలి. ఎందుకు వేయట్లేదు?
<laughs> అవును
మేము మీరు మాకు సెంటీమీటర్ చేస్తే మీకు మే కిలోమీటర్ చేస్తా ఉంటుంది, చేయమని చూస్తారా? ఇలాగా అన్ని తప్పులు వాళ్ళ కింద పెట్టుకుని నోటికొచ్చినట్టు మాట్లాడుతుంటే నోరు మూసుకూరుకుంటే కోపం ఎవరి మీద వస్తుంది? వీళ్ళ మీద వస్తుంది. అది వాళ్ళు కోరుకున్నది, అది వాళ్ళు కావాల్సిన విధంగా వీళ్ళు చేసి పెడుతున్నారు.
సార్, మరి ఇంకా వీళ్ళందరూ అరెస్టులు మీరు చెప్పిన పేర్లన్నీ కూడా ఇంతవరకు ఒక్కళ్ళు కూడా అరెస్ట్ కాదు. మీరు చాలా మంది పేర్లు చెప్పారు. వాళ్ళ అరెస్టులు ఎప్పుడు జరిగే అవకాశం ఉండొచ్చు అంటే మీకున్న అంచనా?
ఎప్పుడు జరిగింది మనం చెప్పలేమండి. ఇది కుట్ర అని చెప్పి వాళ్ళు తెలుసుకున్న రోజు మా ఒకే రోజు జరిగిపోతాయి అన్నీ. అది కుట్ర అని తెలుసుకోవాలి వాళ్ళు. మళ్ళీ అటువంటి చెప్పాలి, పదే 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 చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి దొంగ, బందిపడి దొంగ అని ప్రజలకు ప్రతిరోజు చెప్పావు నాలుగేళ్ళు. అలాగే
ఎస్ ఎస్ మీరు అన్నది కరెక్ట్. ప్రజలు తీర్పు ఇచ్చారు కానీ కూటమి మాత్రం మీనమేషాలు లెక్కేస్తుంది కదా అని.
మీకు ఇప్పుడు ఇప్పుడు దాకా మాట్లాడుకుంది అదే కదా.
అవును
ఇప్పుడు మీకు వాళ్ళు కుట్ర, Chandrababu నాయుడు గారిని కూటమిలో ఉన్న ప్రధాన పార్టీ అని తెలుగుదేశం పార్టీని బ్యాట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఏంటండి ఇప్పుడు పోసాని కృష్ణమురళి అన్న Pawan kalyan గారిని తిట్టాడు కాబట్టి లోపలేశారు. మరి Chandrababu గారిని తిట్టిన వాళ్ళు ఎక్కడ ఉన్నారు?
అవును, కొడాలి నాని.
ఆయన క్షమించే గుణం ఉండొచ్చు కానీ వాళ్ళ కార్యకర్తలకు ఉండదు.
అవును
ఆ కోపం ఎవరి మీద వెళ్తుంది? ఇప్పుడు మన తండ్రి మీద కదా కోపం అవుతుంది.
అవును
ఇప్పుడు మన అస మన అసక్తతనే, ఆ బాధను ఏం చేస్తాం, అసహనాన్ని తండ్రి మీద వ్యక్తపరచాడు కొడుకు. వాళ్ళ బిడ్డలు లాంటి వాళ్ళ కార్యకర్తలు అందరూ, నా కుటుంబం అంటాడు Chandrababu గారు.
అవును.
ఆయన మీద కోపం వచ్చి ఆయన తిడుతున్నారు ఎప్పుడు తిట్టిన వాళ్ళు కూడా. అది పరిస్థితి.
Yeah, thank you sir.